త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, ముప్పై ఐదు మంది ప్రయాణికులు క్షేమం. విచ్చలవిడిగా రాత్రిపూట కట్టెల అక్రమ రవాణా. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం ప్రసన్న వెంకటేశ్వరపురం సమీపాన రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో త్రుటిలో పెను ప్రమాదం తప్పి ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. తిరుపతి నుండి పల్లిపట్టుకు వెళ్తున్న A P zero three Z five four five zero number గల ఏపీఎస్ఆర్టీసీ బస్సుకు రామచంద్రపురం మండలంలోని ప్రసన్న వెంకటేశ్వరపురం సమీపాన ఎదురుగా వచ్చిన కట్టెల ట్రాక్టర్ బస్సుపైకి రావడంతో ప్రయాణికులు పెద్దగా అరవడంతో బస్సు డ్రైవర్ కొద్దిగా ఎడమ వైపుకు వెళ్లడంతో విద్యుత్ స్తంభాన్ని ఢీకొని స్తంభం విరిగి బస్సుపై పడింది. విద్యుత్ స్తంభంలోని విద్యుత్ తీగలు బస్సుపై వాలడానికి ఒక్క ఇంచు గ్యాప్ ఉండడంతో బస్సు డ్రైవర్ గమనించి ముప్పై ఐదు మంది ప్రయాణికులను చాకచక్యంగా బస్సు నుండి క్రిందకు దింపేశారు. ఈ సందర్భంగా ప్రయాణికులు మాట్లాడుతూ రాత్రిపూట అక్రమంగా తరలిస్తున్న కట్టెల ట్రాక్టరు బస్సుపైకి రావడం వల్లనే ఈ ప్రమాదం ఏర్పడిందని, విచ్చలవిడిగా ట్రాక్టర్లు టిప్పర్లు తిరగడం వల్లనే మున్ముందు కూడా ఇలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉందని వాపోయారు. బస్సు డ్రైవర్ చిన్న నిర్లక్ష్యం చేసినా మా అందరి ప్రాణాలు పోయేవని వాపోయారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే సంబంధిత అధికారులు, పోలీసు వారు రాత్రిపూట తిరిగే వాహనాలపై నిఘా ఉంచాలని వారు కోరారు.
ఎట్లా బస్సులో వాళ్ళకి ఏం కాలేదా?
లేదు లేదు, వైర్లు టచ్ చేయలేదు, పోల్ మాత్రం ఇరిగిపోయింది అంతే.
పెడతా పెడతాను.
లైట్ వేసుకొని వచ్చినాడు వాడు, మోటార్ సైకిల్ ఏదో దగ్గరికి వచ్చినా
నేను అదే చెప్పేది, వాళ్ళైనా సరే లోటు బండి కదా,
రోడ్డు బండి కింద లైట్ వేసుకొని వచ్చినాడు, ఏదో మోటార్ సైకిల్ అనుకుని వచ్చి దగ్గరికి.
అన్నా, ఈ బస్సే బయలుదేరుతుందా, ఇంక వేరే ఏదైనా బస్సు వస్తుందన్నా?
బ్రేక్.